మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీరందరూ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినాన్ని మనందరూ కూడా మీ యొక్క పనులు సిద్ధపరచుకోండి. మరి త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి, దేవునితో సహవాసంలో గడపడానికి ప్రభు ఏర్పాటు చేసిన ఈ సమయానికి మేమందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అందరూ కూడా సిద్ధపడండి. దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సిద్ధపడి మరి దేవుని యొక్క సన్నిధికి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్తే, ఇది చూడండి, మన ప్రసంగ అంశం ఏమిటంటే, నూతన సంవత్సరంలో శుభకరమైన ఆనవాలు కనుపరుచినట్లు ప్రార్థించాలి. ఇందులో ఐదవది ఏంటంటే, సంవత్సరమంతటిలో కూడా శుభ సమాచారాలంట వినాలంట, వినుట కొరకు ప్రార్థించాలి. శుభమైన సమాచారము వినుట కొరకు ప్రార్థించాలి. ఈ మాట సామెతల గ్రంథంలో 25వ అధ్యాయము 25వ వచనం. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే ఈ విధంగా ఉంది. సామెతల గ్రంథము 25:25వ వచనం. దప్పుకొన్న వానికి చల్లని నీరు ఎట్లుండునో, దూరదేశంలో వచ్చిన శుభ సమాచారము అట్లుండును. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ మాటలు వినడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతలు అభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి, మమ్మల్ని బలపరిచి మీరు ఆశీర్వదపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటంటే, సంవత్సరం అంతటిలో కూడా శుభ సమాచారము అంటే వినుటకు దేవుడు సహాయం చేయనట్లు ప్రార్థన చేయాలి. సామెతల గ్రంథంలో 25వ అధ్యాయం, సామెతల గ్రంథము 25వ అధ్యాయము 25వ వచనం చూస్తే, దప్పుకొనువానికి చల్లని నీరు ఎట్లుండునో దూర దేశంలో వచ్చిన శుభ సమాచారము అట్లుండును. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయం మనం ఖచ్చితంగా జ్ఞాపం చేసుకోవాలి. నిన్నైతే ఏం చేయాలంటే శుభవచనం పలుకులాగానే అని మాట్లాడాం. ఈరోజు ఏంటంటే మన శుభ సమాచారం అంటే మంచి వార్త వినాలి. ఏం వినాలండి? మంచి వార్తను వినులాగిన. ఏంటండి మంచి వార్త? దీన్ని పరిశుద్ధాత్ముడు ఏ విధంగా రాయించాడు తెలుసా? చూడండి, దప్పుకున్న వాడికి, అంటే దాహం వేస్తున్న వాడికి, చల్ల ఎండలో పడి కష్టపడి నడుచుకుంటూ చెమట కార్చుకుంటూ వస్తున్న వ్యక్తికి వేడి వేడి బిర్యానీ పెడితే అంత తృప్తి ఉండదు తెలుసా మీకు? ఆ వ్యక్తికి ఏం కావాలో తెలుసా? చల్లగా ఉన్న ఐసు నీళ్ళు లాంటిది ఇస్తే ఆ ఎండలో ఆ చెమటలో కష్టపడుతున్న వ్యక్తి ఆ నీళ్ళు తాగినట్టునే తప్పిరిల్తాడు, ప్రాణం లెగిసొచ్చినట్టుగా తృప్తి పడతాడు. అలాగే ఈరోజు దేవుని సేవకులుగా, దేవుని బిడలుగా దేవుని మాటలు మనం వింటున్నప్పుడు ఏమన్నా తెలుసా? చాలామంది మనం అనుకుంటాం, చాలామంది మాట్లాడే మాటలు ఏంటంటే, మనము వారు చెప్పారు కానీ మేము ఏం చేస్తామండి అందులో, మా యొక్క ప్రయోగం లేదు, మేమేమి అందులో పాలుభాగస్తులం కాదని అంటారు. అయితే వాక్యము దాన్ని ఖండిస్తుంది. ఏమంటుందంటే, యోహాను రాసిన రెండో పత్రిక చూడండి, యోహాను గారు రాసిన రెండో పత్రికలో ఇందులో ఇంకా ఏమో ఉండవు, ఏంటంటే వచ్చిన నాలుగు అధ్యాయాలు ఏమి ఉండవు, ఒకటి అధ్యాయం ఉంటుంది. అది చూడండి, యోహాను రాసిన రెండో పత్రికలో ఇక్కడ చూస్తే అక్కడ 9వ వచనం, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందు నాకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు, ఆ బోధయందు నిలిచిండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు ఎవడైనను, అండర్లైన్ చేసుకోండి, ఎవడైనను. 10వ వచనం, మీ బోధను లేక మీ యొద్దకు వచ్చినయెడల వాని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితోనూ చెప్పువద్దు, శుభమని వానితో చెప్పువాడు వాని దోషక్రియల్లో పాలు అగునన్నాడు. వాస్తవమే కదండి ఇది. నువ్వేమైనాలో తెలుసా? మంచి నాలే. ఏం మాట్లాడాలో తెలుసా? మంచి మాట్లాడాలి. మంచి వింటే నీకు మంచి ఆశీర్వాదం ఉంటుంది. మంచి అంటే నీకు మంచి తృప్తి ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఈ మాట అందిస్తా ఉన్నాను. అందుకే అక్కడ ఏముంటుందంటే, ఇదే సామెతల గ్రంథంలో 15వ అధ్యాయము అక్కడ చూడండి, 30వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, కన్నులు ప్రకాశించుచు చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చును అన్నాడు. ఏంటండి, మంచి సమాచారం అంట ఎముకలకు పుష్టినిచ్చును. ఎంత గొప్ప మాట అండి. నీ ఆహారం తింటే అట్లా ఉంటుందో లేదో నేను చెప్పలేను, కానీ మంచి సమాచారము ఎముకలకు పుష్టినిస్తా ఉందని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఇక్కడ రాయబడుతున్న మాట తెలుసా? ఇక్కడ రాయబడుతున్న మాటలో ఎముకలకు పుష్టి, పుష్టిగా ఉన్నాడు రా అంటారు కదా, పుష్టి ఇస్తుందంట. మరి అలా ఉండగలుగుతున్నామా? ఈరోజు దేవుని సేవకుడిగా నిన్న మాట్లాడుతూ చెప్తూ ఉన్నాను, మనం అలా ఉంటే గొప్ప ఆశీర్వాదము. ఇంకా 14వ అధ్యాయము, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 30వ వచనం కూడా చూస్తున్నట్లయితే అక్కడ ఏముందంటే, సాత్వికమైన మనసు శరీరకు జీవమును, మత్సరము ఎముకల కుళ్ళు అన్నాడు. అయితే మనం ఏం నేర్చుకోవాలి అంటే మంచి సమాచారం అని వినాలి. అది మంచి అంటే ఎక్కడ దొరుకుతుందండి లోకంలో అంటే ఎక్కడ దొరకదు. కానీ దేవుని మందిరంలో మాత్రమే, దేవుని దగ్గర మాత్రమే, దేవుని బిడ్డల దగ్గర మాత్రమే మంచి సమాచారం ఉంటుంది. అందుకే అల్లరితో కూడిన ఆట పాటలైనను విశ్వాసకు తగదు. సినిమా హాల్లోకి వెళ్తే మంచి దొరుకుతుందా? చాలా మంది అంటారు సినిమాని చూసి మంచి నేర్చుకోవచ్చు అండి. మంచి ఏం నేర్చుకుంటావు? వారు చేసినవే ఇంట్లో మీ చెయ్యాలని, వారు చూచినవే మనం చూడాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఒక విషయం చెప్పమంటారా? తల్లిదండ్రులు బిడ్డల పట్ల చిన్న బిడ్డ వాడికి ఏదన్నా మంచి చెప్పినప్పుడు అదే మంచి చేస్తూ ఉంటాడు. తెలుసా మీకు? ఆడి మీద మనం కసురుకోవటము, కేకలు వేయటము లేదా అలా చేసినప్పుడు వాడికోలాగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుని సేవకుడికి చెప్తా ఉన్నాను, మనమంట మంచి సమాచారము, మంచిని ప్రకటించే వారిగా ఈ రాత్రి మనముంటే అదెంతైనా గొప్ప మంచి ఆశీర్వాదమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మంచిని వినాలి. దుష్ట సాంగత్యం ఏంటండి? దుష్ట సాంగత్యం ఏం చేస్తుందండి? మంచి నడవడను ఏం చేస్తుందండి? చెడిపివేయను.
నిజమే కదా? నిజమే. దుష్ట సాంగత్యము ఒక మంచి వ్యక్తిని ఏం చేస్తుందంటే అది సాంగత్యం చెడిపేస్తుంది. ఎందుకంటే వాడికి దాని వలన ఏమీ తెలియక చాలామంది ఈరోజు చాలామంది బ్రతుకుల్లో కూడా చూడండి, ఆ మాట మొదటికి మా కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 33 చూడండి. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడు చెరుపువేయును, నీతి ప్రవర్తన గల వారు మేలుకుని పాపం చేయకూడడి. దీని గూర్చి జ్ఞానం కొందరికి లేదు, మీకు చిగ్గు కొనుటకే ఇది చెప్పిన దేవుని గురించి అంట కొంతమందికి జ్ఞానము లేదు, బుద్ధి లేదు చెప్తున్నాను అన్నాడు. మరైతే దుష్ట సాంగత్యంలో, దుష్టడి నడవడిలో ఏ క్రైస్తవుడు, ఏ విశ్వాసి కూడా ఉండకూడదని ఈ సంవత్సరంలో దేవుని సేవకుడికి తెలియపరుస్తూ ఉన్నాను. మంచి బిడ్డగా, మంచి సమాచారం వినే బిడ్డగా, మంచి మాటలు వినేవారిగా ఈ రాత్రి నీవు నేను కలిగి ఉంటే అదెంతైనా గొప్ప దైవకరమని, గొప్ప మేలుకరమని దేవుని సేవకుడిగా తెలియపరుస్తూ ఉన్నాను. అందుకే ఇక్కడ ఏముంటుందంటే చూడండి, ఆ ప్రకృతి సంబంధమైన శరీరము ఎత్తబడి ఆత్మ శరీరముగా లేపబడును అన్నాడు. మనం ఏముండాలంటే ఎప్పుడైతే మంచి వార్త వింటామో, మంచి సమాచారం వింటామో, ప్రకృతిగా ఉన్న మనము ఆత్మ సంబంధంగా బలపడతాం. ఆత్మీయ మాటలు అంటే కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అందుకే మన ఇక్కడ ఒక పెద్దోళ్ళు ఒక చేతం చెప్తారు, 6 నెలలు సహవాసం చేస్తుంటే వీరే వారు అవుతారంటే వారే వీరవుతారంటే. ఎందుకు కారణం? కారణం ఎందుకంటే మన సహవాసాన్ని బట్టి మన ప్రవర్తన చెప్పగలుగుతాం. నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఒక మాటను బోధిస్తూ నా మాటలు ముగిస్తాను. ఏంటి తెలుసా? దుష్ట సాంగత్యం కానీ లేదా అల్లరితో కూడిన ఆటపాటలు కానీ మన యొక్క దేవుని బిడ్డలకు అది తగదని దేవుని యొక్క సేవకుడిగా మీ రెండు చేతులు జోడించి చెబుతూ ఉన్నాను. ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ యొక్క మొదటి దినాల్లో మనం ఉన్నాం కనుక ఖచ్చితంగా దేవుని చెంతకు వచ్చి దేవునితో సహవాసం గడిపేవారిగా, దేవునితో వినేవారిగా, దేవుని మాటలు గైకొనే వారిగా మనం ఉంటే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనం కూడా ఎవరితో సహవాసం చేస్తున్నాం, ఎవరితో ఏం మాట్లాడుతున్నాం? అందుకే మత్తయి సువార్తలో ఒక మాట అంటాడు కదా, అంటే మనం అంట మనం మాట్లాడిన ప్రతి మాట కూడా ఏం చేయాలండి? ఒక దినాన్నంట దేవుడికి ఏం చెప్పాలండి? లెక్క చెప్పవలసిన వారు ఏమన్నామంటాడు. అంటే మాట్లాడే ప్రతి మాటను బట్టి. అంటే అక్కడ ఏమంటదంటే చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయం 32వ వచనం, మనుష్య కుమారునికి విరుద్ధంగా మాట్లాడడానికి పాప క్షమాపణ కలుగు, కానీ పరిశుద్ధాత్మ విరుద్ధంగా మాట్లాడడానికి యుగమందైనను రాబో మందైనను పాప క్షమాపణ లేదు అన్నాడు. అంటే ఏంటి? మనం ఎలా మాట్లాడాలంటే చూడండి, ఇంకోటి ఉంటా 36 వచ్చిన, మీతో చెప్పిన ఏమనగా మనుషులు పలుకు ప్రతి విధమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్ప చెప్పవలసినది అన్నాడు. అందుకే మంచి విందాం, మంచి వింటే నువ్వు మంచే మాట్లాడతావు. అర్థమైందా? మనం మంచి విన్నామనుకో మంచి మాట్లాడతాం. అందుకే నీ హృదయం నిండు దాన్ని బట్టి నీ నోరు మాట్లాడాలంటాడు. మన హృదయంలో మంచి ఉందనుకోండి, ఖచ్చితంగా మనం మంచే మాట్లాడతాం, మంచే వింటాం. అలా ఉండగలిగితే ఈ నూతన సంవత్సరంలో దేవుడు నిన్ను ఒక నూతన సృష్టిగా మార్చబోతున్నాడు. నూతన సృష్టిగా మార్చి తన యొక్క రాజ్యానికి లేదా తన యొక్క ఆ యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా, వారసురాండ్లుగా చేర్చుకుని దేవుడు మనల్ని బలపరుస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా యొక్క మాటలు అందిస్తూ ఈ రాత్రి నా మాటలను మీకు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి చిన్ని మాటల్ని మన వినుకుడు దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ మాటలు వినడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, నిలబడినప్పుడు నన్ను ఒక బోరుగా వాడుకున్నారు. నా నోటికి నోరైంది, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మా బ్రతుకులు మార్చుకోవడానికి గొప్ప విలువకరంగా మార్చడానికి గొప్ప దయచేయమని ప్రార్థిస్తామనయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది కూడా చదువుకుంటున్నారో వరిజిలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ ప్రదలు దయచేయండి. వివాహాన్ని చదువులకు బాగా సమృద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భం అయితే మూయబడి ఉందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తగినేకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతేనైనా ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ రాత్రి సమయంలో విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అకం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటుండగా వారి అక్కలు తీర్చిన వారితో మీరు మాట్లాడండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో మరణ పడకలో పడిగినారో వారి శ్వాస దాయిచ్చేయండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారు కూడా మీరు క్షేమదుడికి వెళ్ళండి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా Israel దేశం రావడానికి ఢిల్లీలో అనేక బిడ్డలు ప్రభా తండ్రి మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, వీసాల కొరకు, లేదా పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఏదో చూస్తూ ఉన్నారు. వారందరూ కూడా నీ కృప చూపించి కనికరించి మీ రక్తంలో కడిగినైనా విడుదల దాయిచ్యమే ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ఓ యెరూషలేమా, నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతని కుమ్మరించమని నేను ప్రార్థిస్తున్నానయ్యా. సహాయం చేయండి. ఈ రాత్రిగా సమయంలో ఎవరైతేనైనా మరి ముఖ్యంగా ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డలైన మేమందరము కూడా ప్రభా మంచి సమాచారము వినడానికి ప్రభా మా కృప చూపించమని, అట్టి భాగ్యముకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మంచి మాట్లాడాలి, మంచి వినాలి, మంచి ఆలోచించే రీతిగా మా బ్రతుకు సరిచేయమని ఈ సంవత్సరంలోనైనా మీకు ఇష్టమైన బిడ్డలు జీవించే కృప దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాను. వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలో పడినట్టుగా వారి స్వస్థత దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి మలికిపురం మండలంలో, ఇరుషుమండలంలో ప్రభా భయంకరమైన బ్లోడ్ జరుగుతూ ఉంది. నీ చిత్తమైతే దాన్ని ప్రభా అదుపులో తెచ్చుకురామని కూడా ప్రార్థిస్తున్నాను. ప్రార్థిస్తున్న బిడ్డలను, సహకృత బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ఈ రాత్రి ఈ చిన్న పతి చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుగొని సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, ఈ పరిచర్యలో ఏకీభవిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక.
ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించాలని దేవుని సేవకుడిగా మరి మీకు అందరికి కూడా నా మాటలు అందిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వారికి మా పరిచర్యను పాలుభాగస్తులుగా చేయండి. మరి యూట్యూబ్లో మేము అనేకమైన వీడియోలు, పరిశుద్ధమైన స్థలాలు మీకు అందిస్తూ ఉన్నాం. మీరు చాలామంది చూస్తూ ఉన్నారు. లైక్లు చేయండి. అదేవిధంగా తెలియని ప్రతి ఒక్కరికి కూడా ఈ Israel దేశం గురించి తెలియపరచండి. మరి Israel నుంచి మిమ్మల్ని అందరూ దీవిస్తూ దేవుని సేవకుడిగా నేను బ్లెస్ చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all. దేవుడు మన అందరినీ కూడా అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదాలతో నింపినుగాక. ఆమేన్. హల్లెలూయా.